ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి సోదరులైనటువంటి నిరంజనానంద స్వామి అంటే చిన్నస్వామిగా చెప్పుకునేటటువంటి వారి గురించి ఈరోజు ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. చిన్నస్వామి పట్ల అపారమైన గౌరవంతో ఆయన సాధించిన గొప్ప విషయాలను కొన్నింటిని చెప్తాను. తిరుచులిలో భగవాన్ జన్మస్థలం ఎంతో పవిత్రమైంది. అది వేలం వేయబడింది. చిన్నస్వామి మేనేజర్ కాగానే ఆ స్థలాన్ని తిరిగి సంపాదించి భగవాన్కు ఆయన తల్లిదండ్రులకు ఆలయంగా మార్చారు. ఆయన దానికి సుందర మందిరం అని పేరు పెట్టారు. ఇది ఇప్పటికీ తిరుచుల్లో ఉంది. మనం మర్చిపోలేని గొప్ప విషయం, భగవాన్ ఆత్మ సాక్షాత్కారం పొందిన ఇంటిని ఎంతో శ్రమకోర్చి కొని దాన్ని రమణ మందిరం అనే పుణ్యస్థలంగా మార్చారు. మందిరం అంటే పవిత్రమైన స్థలం అని అర్థం. ఆ స్థలాన్ని కొనడానికి ఆయన ఎంతో కష్టపడవలసి వచ్చింది. ఈ రెండు చోట్లు ఇప్పుడు భగవాన్ భక్తులకు యాత్రాస్థలాలుగా మారాయి. భగవాను అరుణాచలానికి వచ్చి 50 సంవత్సరాలు అయిన సందర్భంగా చిన్నస్వామి ఒక పెద్ద ఉత్సవం చేయాలనుకున్నారు. వేలాది మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ప్రపంచం నలుమూలల నుండి గొప్ప గొప్ప పండితులు వచ్చారు. గొప్ప సంగీత కళాకారులు ఆహ్వానించబడ్డారు. భగవాన్ అరుణాచలం నుండి ఎప్పుడూ కదలలేదు కనుక ఆయనకు గొప్ప సంగీతాన్ని, ఆహారాన్ని వగేరాలను అందజేయాలని చిన్నస్వామి కోరిక. వీటిని గురించిన వివరాలు రమణాశ్రమ లేఖలలో ఉన్నాయి. అప్పటికి నాకు 10 ఏళ్ల వయసు. వీటన్నింటినీ నేను స్వయంగానే చూచాను కాబట్టి నాకు గుర్తున్నాయి. నా దృష్టిలో చిన్నస్వామి సాధించిన గొప్ప విషయం ఈ స్వర్ణోత్సవ వేడుకలే. ఆయన ఆలయం నుండి ఏనుగును రప్పించి భగవాన్కు ఆలయ మర్యాదలు చేయించారు. ఆలయం నుండి ఏనుగును ఎందుకు రప్పించారు? అక్కడున్న అన్ని వేల మందిలో భగవాన్ అరుణాచలానికి వచ్చినప్పుడు ఆయనతో పాటు ఉన్న జీవి అదొక్కటే. అరుణాచలేశ్వర ఆలయంలో ఒక 1000 స్తంభాల మండపం ఉంది. అది చీకటిగా ఉండటంతో అందులోకి ఎవ్వరూ వెళ్ళేవారు కాదు. అక్కడ ఒక ఏనుగు కట్టివేయబడి ఉండేది. అక్కడే భగవాన్ కూర్చొని ఉండేవారు. మొదట్లో కొందరు అల్లరి మూకలు భగవాన్ ధ్యానంలో ఉండగా ఇబ్బంది పెట్టేవారు. అందుకని ఆయన ఏకాంతంగా ఉండటం కోసం ఈ నిర్జన ప్రదేశాన్ని ఎంచుకున్నారు. ఆ ఏనుగే తన ఏకైక తోడు అని అప్పట్లో అని భగవాన్ చెప్పేవారు. అది గుర్తుంచుకొని చిన్నస్వామి ఆ ఏనుగును రప్పించి దానిచే ఆయన్ను గౌరవింపచేశారు.
1949వ సంవత్సరంలో ఇంకొక భక్తుడు ఆ ఏనుగును మళ్ళీ తీసుకొచ్చాడు. ఒక అమెరికన్ భక్తుడు ఏనుగు భగవాన్కి వందనం చేస్తుండగా ఫోటో తీశాడు. ఆయన అమెరికా వెళ్ళిన తర్వాత ఆ ఫోటో కాపీని పంపించారు. దాని వెనుక ఈ విధంగా వ్రాశారు: శరీరాన్ని ఎరుగని మహా ఆత్మ, ఆత్మనెరుగని పెద్ద శరీరం అంటే ఏనుగు. భగవాన్ దీన్ని చదువుగా అందరూ చాలా సంతోషించారు. 1949లో చిన్నస్వామి అమ్మ ఆలయానికి మహాకుంభాభిషేకాన్ని జరిపించారు. భగవాన్కు ఉత్సవాలంటే ఇష్టంగా కానీ అయిష్టం కానీ లేకపోయినా భక్తుల కోరికపై ఉత్సవంలో చురుకుగా పాల్గొన్నారు. ఆ ఉత్సవము 4 రోజుల పాటు చాలా చక్కగా నిర్వహించబడింది. వేలాది మందికి భోజనం పెట్టబడింది. ఉత్సవం పూర్తయిన తర్వాత అది విజయవంతం కావడానికి కష్టించిన తోడ్పడిన వారందరికీ కూడా బహుమతులు పంచారు చిన్నస్వామి. చిన్నస్వామి అంటే అభిమానించే ఒక బృందము చిన్నస్వామిని భగవాన్ సన్నిధికి తీసుకొచ్చి అక్కడ కుర్చీ వేశారు. హిందూ భక్తులు వేసినట్లుగా ఆయన కాళ్లను కడిగి వాటిని పూలతో అలంకరించాలి అని అనుకున్నారు. చిన్నస్వామి దీన్ని చూడగానే కుర్చీలో కూర్చోవడానికి నిరాకరించి కోపంతో ఈ విధంగా అరిచారు: ఎవరైతే శరీర స్పృహే అంటే దేహమే నేననే భావన లేకుండా ఉంటారో వారికే పాదపూజ చేయాలి. నాకింకా దేహాత్మ భావన ఉంది. ఆయన భగవాన్ వైపు చూపించి ఇలా అన్నారు: అందరికంటే ఉన్నతులైన భగవానే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ భగవాన్ తప్ప ఇతరులెవ్వరూ గొప్పవారు కాదు. భగవాన్కు చిన్నస్వామికి మధ్య ఉండే సంబంధాలను బయలుపరిచే సంఘటనలు కొన్ని ఉన్నాయి. ఒకసారి భగవాన్ జన్మదినానికి ముందు రోజున సరుకులను నిల్వ ఉంచే స్టోర్ రూమ్లో సరుకులేమీ లేనట్లు గమనించారు ఆశ్రమవాసులు. వందలాది మంది అప్పటికే వచ్చున్నారు. చిన్నస్వామి ధైర్యము సడలిపోయింది. ఆయనకి ఏం చేయాలో పాలుపోలేదు. అక్కడైతే డబ్బు లేదు, టైము లేదు. ఆయన భీతి చెంది అటు ఇటు తిరగసాగారు. భగవాను భక్తులతో కూడి హాల్లో ఉన్నారు. అర్ధరాత్రికి ఒక పెద్ద ఎడ్ల బండిలో సరుకులు వచ్చాయి. అందులో బియ్యము, ఆకుకూరలు, నూనె, కూరగాయలు మొదలగన్నీ దించి ఆ బండి వెళ్ళిపోయింది. ఆశ్రమవాసులందరూ నిద్రించారు. కూరగాయలు తరగటానికి కానీ వంట చేయటానికి కానీ ఎవ్వరూ లేరు. భగవాన్ పరిస్థితిని అర్థం చేసుకొని తన చేతి కర్రతో నిద్రపోతున్న ఆశ్రమవాసులను మెల్లగా తట్టి లేపారు. వారితో ఇలా అన్నారు: అక్కడ చిన్నస్వామి వేడి పాలలో మూతి పెట్టి కాల్చుకున్న పిల్లిలాగా కొట్టుకుంటున్నారు. మనం వెళ్ళి కూరలు తరుగుదాం పదండి అన్నారు. భగవాను భక్తులు కలిసి కూరగాయలు తరిగి మర్నాటికి వంటకాలను సిద్ధం చేశారు.
ఆ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగినవని వేరుగా చెప్పనవసరం లేదు. పాల్ బ్రంటన్కు మునగాల వెంకట్రామయ్యకు చిన్నస్వామికి మధ్య ఏదో వైరుధ్యము ఉండేది. దాన్ని గురించి నేను వివరిస్తాను. హాల్లో జరిగే సంభాషణలను రికార్డు చేయనివ్వకుండా పాల్ బ్రంటన్ను చిన్నస్వామి అమర్యాదగా నిరోధించినట్లు వ్రాయబడింది. అదేవిధంగా రమణ మహర్షితో సంభాషణలు అని భక్తులందరూ చదవతగిన పుస్తకాన్ని వ్రాసిన మునగాల వెంకట్రామయ్య గారి విషయంలో కూడా చేసినట్లు ఆరోపణలున్నాయి. పాల్ బ్రంటన్ని సంభాషణలు వ్రాయకుండా చిన్నస్వామి అడ్డుపడిన మాట నిజమే. అది ఎందుకంటే భగవాన్ సన్నిధిలో సంభాషణలు నోట్ చేసుకొని వాటిలో భగవాన్ పేరైనా వ్రాయకుండా ఆ పుస్తకాలను అమ్మటం ప్రారంభించారు పాల్ బ్రంటన్. అంతేకాక తన పుస్తకం వల్లే భగవాన్ ప్రజాదరణ పొందినట్లు ఆయన వ్యాఖ్యానించారు కూడా. ఈ విషయం తెలియగానే చిన్నస్వామి హాల్లో పాల్ బ్రంటన్ కూర్చున్న చోటికొచ్చి నిర్మోహమాటంగా కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పారు. ఆపు, ఈ పని చేయడానికి నీకు హక్కు లేదు అన్నారు. బ్రంటన్ కోపంతో మండిపోయి భగవాన్ వైపు తిరిగి, భగవాన్ ఉద్దేశం కూడా అదేనా అని అడిగారు. భగవాన్ మాత్రం మౌనంగా ఉన్నారు. అలాగే మునగాల వెంకట్రామయ్య గారు భగవాన్ సంభాషణలను నోట్బుక్లో వ్రాసుకొని ఆశ్రమం బయట కొంతమందిని పోగు చేసి వారి మెప్పు పొందాలనుకునేవారు. అది చిన్నస్వామి దృష్టికి రాగానే ఆయన హాల్లోకి వెళ్ళి భగవాన్ సమక్షంలోనే మునగాల వెంకట్రామయ్య గారిని కూడా వ్రాయనివ్వకుండా ఆపేశారు. అందరి ముందు అవమానించబడినందుకు మునగాల వెంకట్రామయ్య గారు తీవ్రంగా మనస్తాపం చెందారు. తర్వాత భగవాన్తో ఆయన ఉన్నప్పుడు ఆ విషయాన్ని తలుచుకొని బాధ చెందుతున్నప్పుడు భగవాన్ అన్నారు, అన్నింటికంటే పెద్దదైన అహంభావం ఏమిటంటే నేను అందరికీ బోధ చేయాలి, నేను ఒక గురువును అవాలి అనుకోవటమే. ఇది తనను ఉద్దేశించిన సందేశమని అర్థం చేసుకొని మునగాల వెంటనే భగవాన్ ముందు ప్రణమిల్లి ఆయన్ను క్షమాపణ వేడారు. భగవాన్ ఆయన్ని క్షమించారు. తర్వాత మునగాల ఆయనే స్వయంగా అన్నారు, నిజమైన సాధకుడు బోధకుడిగా మారితే, అంటే బోధించేవానిగా, ముందుగా జరిగేది అతని ఆధ్యాత్మిక అభివృద్ధి నశించిపోవడమే అని. నేను బ్రంటన్తో పరిచయం కలిగి ఉన్నాను. తను భగవాన్ వద్దకెళ్ళి క్షమాపణ వేడుకున్నట్లు ఆయన ఒప్పుకున్నారు. భగవాన్ ఎంత చక్కగా వారి తప్పులను సరిదిద్ది తిరిగి వారిని సాధనలోకి మళ్లించారు. పాల్ బ్రంటన్, మునగాల వెంకట్రామయ్య వీరిద్దరూ కూడా తర్వాతి కాలంలో ఆత్మసాక్షాత్కారం పొందారు. ఇదే భగవాన్ ఉద్దేశం కూడా.
మునగాల వెంకట్రామయ్య, పాల్ బ్రంటన్ రచనల ద్వారా భగవాన్ బోధలకు ప్రచారం జరిగి సమాంతర అభివృద్ధి జరిగింది. భగవాన్ వారికి ఊర్ధ్వముఖ అభివృద్ధిని ప్రసాదించారు. దాని కొరకు చాకలివారు బట్టలను ఉతకటానికి వాడే బండవలే వారి దోషాలను తొలగించడానికి చిన్నస్వామి ఉపయోగించబడ్డారు. ఇది మునగాల నాతో చెప్పిన మాటే. ఆయన చిన్నస్వామిని చాకలివాని బండలాగా ఉపయోగించారు. మేమందరము చిన్నస్వామిని నిందించాం, కానీ నిజానికి ఆయన ద్వారా భగవాన్ మమ్మల్ని కాపాడారు దారి తప్పకుండా. ఇలా చాలా సంఘటనలు నేను చెప్పగలిగి ఉన్నప్పటికీ అన్నామలై స్వామి గురించిన ఉదంతం ముఖ్యమైంది. అన్నామలై స్వామి ఆశ్రమంలోని కట్టడాలకు బాధ్యత వహించారు. కానీ ఆయన మామూలు బిల్డింగులను మాత్రమే కట్టగలరు. చిన్నస్వామి ఆలయ నిర్మాణానికి పూనుకున్నప్పుడు దక్షిణ భారతదేశం మొత్తం నుండి ప్రత్యేక కళాకారులను రప్పించబడ్డారు. నిర్మాణం మొదలైన తర్వాత ఒక సాంకేతిక సమస్య తలెత్తింది. దాన్ని అన్నామలై స్వామి తొలగించలేకపోయారు. అయినా తన ధోరణిలోనే పనులు సాగాలని ఆయన అనుకున్నారు. ఆలయ శిల్పులు చిన్నస్వామి ఆయనతో ఏకీభవించలేదు. అందుచే ఆయనను వెళ్ళిపోమని చెప్పారు. అన్నామలై స్వామి తర్వాత నాతో ఈ విధంగా చెప్పారు. బాహ్యంగా చూస్తే చిన్నస్వామి నాతో పోట్లాడి నన్ను వెళ్ళగొట్టారు. కానీ అలా జరగడం నాకు అవసరమేనని తర్వాత నేను గుర్తించాను. అలా జరగకపోయినట్లయితే నా జీవితాంతం వరకు ఆశ్రమంలో బిల్డింగులు కడుతూనే ఉండేవాడిని. దీన్ని గుర్తించి భగవాన్ నన్ను ఆశ్రమ ఆవరణలోనికి అడుగు పెట్టవద్దని శాసించారు. ఇది భగవాన్ నన్ను నిందించడం కాదు అని తర్వాత రుజువైంది. ఎలాగంటే భగవాన్ దాదాపు ప్రతిరోజు పల్లాకొత్తులో ఉన్న నా కుటీరానికి వచ్చి నా నిరాడంబరతను, నియమనిష్టలను, సాధనను, ఏకాంతాన్ని ప్రోత్సహించేవారు. భగవాన్ నా కుటీరంలో నాకు ఏకాంతంగా బోధించడం అనేది ఎటువంటి భాగ్యము! ఇదంతా చిన్నస్వామి నాపై మండిపడటం వల్లనే జరిగిందని నిజాయితీగా చెప్పగలను. నేను లోనికి మునిగాను. మన భగవానే నా హృదయంలో ఉన్న అహం అంటే నేను అని నాకు అంతర్జ్ఞానం కలిగింది. పాత భక్తులందరూ ఎందుకు పల్లాకొత్తుకు వెళ్లారో విశ్వనాథ స్వామి నాకు వివరించారు. మేము మా సాధన చేసుకోవడానికి వెళ్ళాం. భగవాన్ దీనికి అంగీకరించారు. మీరు ఏ విధంగా కుటీరం నిర్మించుకోబోతున్నారు అని అడిగేవారు. వీధుల్లోనికి వెళ్ళి బిచ్చమెత్తుకోమని ఆయన మమ్మల్ని ప్రోత్సహించేవారు. దీనివల్ల మేము రోజంతా భగవాన్తో గడపగలిగేవాళ్ళం. దీనివల్ల మేము సాక్షాత్కారాన్ని పొంది సహజ స్థితిలో నిలిచిపోయాం. ఇది ఆశ్రమాన్ని వదిలిపెట్టడం వల్లనే సంభవమైంది. భగవాన్ ఈ విధంగా జరగాలని భావించారు. చిన్నస్వామి యొక్క అనుచిత ప్రవర్తన వలన అందరికంటే ఎక్కువ బాధపడింది విశ్వనాథస్వామి. ఒకసారి ఆయన 3 రోజుల పాటు భోజనం లేకుండా నిరాహారిగా ఉండవలసి వచ్చింది. వంటశాలలో ఉండే సహాయకులు ఒకరు ఆయన్ను వంటగదిలో నుండి భోజనశాలలోనికి తీసుకుని వెళ్ళి అందరితో పాటు కూర్చోబెట్టారు. ఆయన సరిగ్గా భోంచేసే టయానికి చిన్నస్వామి లోపలికి వచ్చి ఆయన్ను బయటకు తోసేశారు. భగవాన్ ఏ విధమైన ఆక్షేపణ చేయకుండా దీన్నంతా చూస్తూ ఉన్నారు. చిత్రంగా చిన్నస్వామి ఆఖరి దినాల్లో విశ్వనాథ స్వామి ఆయనకు సేవ చేశారు. అంత తీవ్రంగా బాధ పెట్టబడి అవమానించబడినా మీరెలా ఆయనకు సేవలు చేయగలిగారు అని నేను ఆశ్చర్యంతో అడిగాను. నేను దిండిగల్లో ఉండగా భగవాన్ నా కల్లో కనిపించి రమణాశ్రమానికి రమ్మన్నారు. నేను వెంటనే బయలుదేరి ఆశ్రమానికి వెళ్ళాను. అది 1953వ సంవత్సరం. అప్పటికే భగవాన్ శరీరాన్ని విడిచిపెట్టేశారు. ఆయన నన్నెందుకు రమ్మన్నారో నాకు అంతు చిక్కలేదు. నేను వచ్చేప్పటికీ చిన్నస్వామి తీవ్రంగా జబ్బుపడి సహాయకులు ఎవ్వరూ లేకుండా ఉన్నారు. ఈ కారణం వల్లనే భగవాన్ నన్ను ఇక్కడికి రమ్మని ఉంటారని నేను అనుకున్నాను. నేను పగలు రాత్రి ఆయనతో ఉండి సేవలు చేసి ఆయనకు స్నానం చేయించేవాడిని. ఒకరోజు చిన్నస్వామి నా చేయి పట్టుకొని క్షమించమని ప్రాధేయపడ్డారు. అది విచారకరమే అయినా చిన్నస్వామి తను చేసిన పనుల వల్ల మిక్కుటంగా బాధలు పడవలసి వచ్చింది. భగవాన్ ఆయన తప్పులన్నింటినీ మౌనంగా గమనించి భౌతిక బాధల ద్వారా వాటికి మూల్యం చెల్లించేట్లు చేశారు. చిన్నస్వామి తన చివరి 2 రోజులు భగవాన్ ఫోటో వంక చూస్తూ అనుక్షణము రమణ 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 అని స్మరిస్తూనే ఉన్నారు. చనిపోయే సమయాన కనులు మూసుకొని చేతులు చాచి ఉన్నారు. ఆయన ముఖము ప్రశాంతంగా, సంతోషంగా, ప్రకాశవంతంగా ఉంది. భగవానే వచ్చి ఆయన్ని తీసుకెళ్లి అరుణాచలేశ్వరంలో ఐక్యమందించారు. చిన్నస్వామి సమాధి నిర్మాణంలో పాత్ర వహించిన నేను దానికి సాదాగా ఒక రాతి పలకపై కేవలం నిరంజనానంద స్వామి అని ఆయన పేరు రాసి ఆయన పుట్టిన తేదీ, చనిపోయిన తేదీ వేయిద్దామనుకున్నాను. దానికి బదులుగా రాళ్లపై పేర్లు చెక్కే ఆయన ఒక రాతి పలకను పంపారు. దానిపై నిరంజనానంద స్వామి 29/1/1953న అరుణాచలంలో ఐక్యమైనారు అని చెక్కబడి ఉంది. అది నాకు ఆనందాన్ని ఇచ్చింది. తర్వాత కట్టిన 15 సమాధులకు నేను అటువంటి రాతి పలకలనే అమర్చాను. ఉదాహరణకు అరుణాచలునిలో ఐక్యమైనారు మురుగనార్, అరుణాచలునిలో ఐక్యమైనారు కుంజుస్వామి, అరుణాచలునిలో ఐక్యమైనారు మేజర్ చాడ్విక్ అని. అరుణాచలం నుండి దొర్లుకుంటూ వచ్చిన అతిపెద్ద బండరాళ్లలో ఒకరైన చిన్నస్వామిని గుర్తుపెట్టుకుందాం. ఆయన మన గురువుగారి సేవ కొరకై వచ్చారు. గురువుగారి ఏకైక లక్ష్యం అంటే లక్ష్యం అనేదే ఉంటే మనకి తన యొక్క స్థితినే అందరికీ లభ్యమయ్యేటట్లు చేయడం.
తన యొక్క స్థితినే అందరికీ లభ్యమయ్యేట్లు చేయడమే ఏకైక లక్ష్యంగా పెట్టుకున్న మన గురువుగారి సేవ కొరకై అరుణాచలం నుండి దొర్లుకుంటూ వచ్చిన అతిపెద్ద కొండరాళ్లలో ఒకటైన నిరంజనానంద స్వామిని గుర్తుంచుకుందాం. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.